మెదక్ టీఎన్జీవో భవన్లో స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో టీఎన్జీఓ డైరీని మెదక్ ఎంపీ రఘునందన్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ షేరు సుభాష్ రెడ్డి, టీఎన్జీఓ central committee మాజీ అధ్యక్షులు దేవిప్రసాద్ రావు, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు దొంతా నరేందర్ అధ్యక్షతన ఆవిష్కరించారు. ఉద్యోగస్తులకు నిలువుటద్దం డైరీ అన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. మెదక్ జిల్లాను సిరిసిల్ల జోన్ నుండి చార్మినార్ జోన్లో కలిపే విధంగా కృషి చేస్తామన్నారు. ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు పెంచితే మీ పిల్లలకే నష్టం, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దని ఉద్యోగులకు ఎంపీ రఘునందన్ రావు పిలుపునిచ్చారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ డబ్బులు రావటం లేదని, ముప్పై రోజుల్లో అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని, రిటైర్మెంట్ వయస్సు పెంచవద్దని టీఎన్జీఓలు తీర్మానం చేయాలని సూచించారు. ఉద్యోగస్తులకు, జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వచ్చినాక కూడా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, నేను నిన్ననే కాజీపల్లిలో ఒక స్కూల్ ఓపెనింగ్ పోతే చాలా మంది టీచర్లు రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి, అన్న ఏడాది అయిపోయింది మేము రిటైర్డ్ అయిపోయి ఒక్క పైసన్నా మా పైసలు, మా గ్రాట్యుటీలు, మా పైసలు కూడా ఒక పైస లేదన్నా, కాబట్టి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగికి ముప్పై రోజులలో అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని టీఎన్జీఓ మెదక్ నుంచి, ఎందుకంటే ఉద్యమం స్టార్ట్ అయింది, బంగ్లా ఈయన కట్టిన నడిపిస్తున్న నాయకుడు ఎడమచేయి పక్కనే ఉన్నాడు కాబట్టి ఈ తీర్మానాలలో ఏ ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయినా రిటైర్డ్ అయిన ఉద్యోగికి తన సర్వీస్ కాలంలో చేసినటువంటి సేవింగ్స్ అన్నింటినీ కూడా ముప్పై రోజులలో చెల్లించాలని. అది టీఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్ అని మాట్లాడదలుచుకోలేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ముప్పై రోజులలో రిటైర్డ్ అయిన ఉద్యోగికి, ఎందుకంటే రిటైర్మెంట్ తర్వాత రకరకాలైనటువంటి ఆలోచనలు, ఆశలు ఉంటాయి కాబట్టి మీ తీర్మానంలో అది చేరిస్తే బాగుంటుంది. అవసరం ఉంది అని భావించేటోళ్ళు కొంచెం చప్పట్లు కొట్టు. మాట్లాడితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని ఒకటి భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంట్లో మాకు కొన్ని సవరణలు కావాలని చెప్పి పెద్దలు దేవి ప్రసాద్ గారు చెప్పిండ్రు. తప్పకుండా మీ సంఘం తరఫున, టీఎన్జీఓ తరఫున యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ లోపల మీరేమైనా సవరణలు, మార్పులు, సూచనలు రాతపూర్వకంగా మాకు అందజేస్తే ఈ ప్రాంత ప్రజా ప్రతినిధిగా ఖచ్చితంగా భారత ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అమికబుల్ గా రిజాల్వ్ చేయగలిగినటువంటి ప్రతి సమస్యని అడ్రస్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఖచ్చితంగా మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ జోన్ చేంజ్ గురించి మాట్లాడిండ్రు. నేను ఎమ్మెల్యే దుబ్బాకున్నప్పుడు కూడా జోన్ చేంజ్ గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కానీ ప్రభుత్వాలు చిన్న విషయం అయినప్పటికీ కూడా ఎందుకో నెగ్లెక్ట్ చేస్తా ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. ఖచ్చితంగా సాధ్యమైన ప్రతి ప్లాట్ఫామ్ మీద zone change from Rajanna Sircilla నుంచి చార్మినార్ జోన్ లో మెదక్ని కలిపేంత వరకు దాకా మీ అందరి తరఫున కూడా మేము నిలబడి కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకైతే ఆకలి అవుతుంది, నన్నైతే ఒంటి గంటకు పంపిస్తా అని చెప్పి మీరు మంచివారు. అందుకని మీరందరి గొంతుకగా మీరే ఈ సమస్యలన్నింటినీ, ఈ రోజు మంత్రి గారు రాలేదు కాబట్టి వారి దృష్టికి, అట్లే జిల్లా అధ్యక్షులు నరేందర్ గారు వారి రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా సమస్యలు లేకుండా మీకు పనిచేసేటువంటి ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేస్తే మీరు మరింత మెరుగ్గా పనిచేస్తారని చెప్పి మీ అందరి తరఫున నేను జిల్లా కలెక్టర్ గారికి హామీ ఇస్తూ, ఈ రోజు మీ నూతన డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత సమయం ఇచ్చిన వేదిక మీద ఉన్నటువంటి టీఎన్జీఓ రథసారథులందరికీ, వేదిక ముందున్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.